అయిపోయిందా వైఫల్యం నేను అనేది అదేనా?
అధికారులది ఎందుకు అవుతుంది అంటున్నా.
హ్మ్.
ప్రభుత్వం నువ్వు నువ్వు అందరిది ఎన్యూమరేషన్ అంటే అందరిది జరగాల.
అవును. హ్మ్.
నువ్వు ఎన్యూమరేషన్ చేసేటటువంటి చోట మీద ఎగబడిపోయారని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు
హ్మ్. హ్మ్.
అక్కడ.
అవును. హ్మ్.
మేబీ తెలుగుదేశం పార్టీ అభిమానులకి కార్యకర్తలకు సంబంధించిన వాళ్ళందరికీ వచ్చి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మిగతా ఆ రికమెండేషన్ లేని వాళ్ళు వాళ్ళు సఫర్ అయ్యి ఉంటారు ఎక్కువ.
హ్మ్. అంటే ఈ పంచాయతీ వాళ్ళని, సచివాలయ ఉద్యోగులు కూడా ఇన్వాల్వ్ చేసినట్టున్నారు కదా సర్వేలో. ఎవరికి ఎవరింట్లో ఏం పోయినాయి ఏంటి అనేది.
రెండు వేల ఇళ్ళకి ఒకళ్ళు ఇచ్చిన టైం నాలుగు రోజులు ఐదు రోజులు ఏం చేస్తారు వాళ్ళు?
ఎవరు? హుహు. హ్మ్.
నేను చెప్పినట్టు వాళ్ళ ఇళ్లలోనే లేరు.
హ్మ్.
నీ దగ్గర ఓ డేటా ఉంది,
దాదాపు మొత్తం ఒక యాభై వేలు ఇల్లు ఉంటాయండి. అరవై వేలు యాభై వేలు కదా?
చెప్తున్నా కదా, లక్షల్లోనే ఉంటాయి
ఆ! ఆ! లక్షలు కుటుంబాలు కాదు కదా, లక్షల జనం కదా లెక్క, నాలుగు లక్షల మంది కదా.
వాళ్ళు అట్లా అంటున్నారు. ఇప్పుడు ఇక్కడ సమస్య ఏంటంటే నేను చెప్తున్నది ఉట్టి ఇళ్ళే లక్షన్నర దాకా ఉంటాయి అక్కడ.
ఆ! హ్మ్. ఇల్లే లక్షన్నర. హుహు. హ్మ్.
ఉట్టి ఇళ్ళే సింగ్నగర్ దిగిన దగ్గర నుంచి లెక్కేసుకుంటే
హ్మ్. పో పూర్తిగా పది రోజుల పాటు నీట మునిగిన ఇల్లే లక్షన్నర.
నీట మునిగినటువంటి లక్షన్నర ఇళ్ళు ఉన్నాయి టోటల్గా.
హుహు. హ్మ్.
ఈ జక్కంపూడి ఇవన్నీ లెక్కేసుకుంటే కూడా లక్షన్నర రెండు లక్షలు ఇళ్ళు ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
హౌసింగ్ బోర్డు కాలనీ కావచ్చు, లేబర్ కాలనీ కావచ్చు, ఆ కామకోట నగర్లో కూడా ఇల్లు పోయినాయి ఫస్ట్ ఫస్ట్ టైం.
అవును. అవును. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. నీళ్ళు ఎక్కడి దాకా వెళ్ళిపోయినాయి. హ్మ్.
అటంతా కూడా నీళ్ళు వెళ్ళినాయి.
మునిగి మునిగిపోయింది మొత్తం. హ్మ్.
అట్లాగా చాలా చోట్ల మునిగినాయి.
హ్మ్.
లే ఎందుకు చంద్రబాబు గారు వెళ్ళారు కదా అటు భవానీపురం వైపు, అటు కూడా మునిగినాయి కదా.
హ్మ్. అవును.
మరి అవన్నీ కూడా కౌంట్ రావాలి కదా, అక్కడే ఉన్నాయి కదా వేలాది ఇళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్.